హాయ్ అండి, కీర దోసకాయతో కూడా పచ్చడి చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఈ కీర దోసకాయలు పీల్ చేశాను, పైన ఇది చెక్కు అంతా తీసేసాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, నువ్వులు, పల్లీలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు అన్నమాట. కావాల్సిన పదార్థాలు. చేసుకునే పద్ధతి చూద్దాము. చాలా బాగుంటుందండి, చపాతీల్లోకి రైస్లో కూడా బాగుంటుంది ఇది. ముందుగా మనం కీర దోసకాయలు ఇలా పీల్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. చక్రాల్లాగా రౌండ్గా కట్ చేసేసుకుని, చాలా ఈజీ అండి పచ్చడి. అలాగే రెండు కీర దోసకాయలు కట్ చేసుకోవాలి. ఇలాగే ఇలా మొత్తం కట్ చేసుకునండి, పక్క తీసి పెట్టుకుందాము ఇవన్నీ కూడా. నెక్స్ట్ మనం ఒక బాండీ పెట్టుకుని పొయ్యి మీద పొయ్యి వెలిగించుకుని ఇది తీసుకున్నటువంటి పల్లీలు ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను, ఇది ఒక స్పూను నువ్వులు. లైట్గా డ్రై రోస్ట్ చేయాలి వీటిని, ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వేయించుకోవాలన్నమాట. వేగిపోయినాయండి. దీనిలోనే మనం జీలకర్ర ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుందాము. మంచి వాసన వస్తున్నాయండి అన్నీ. వేగిపోయింది, వేరే ప్లేట్లోకి తీసుకుందాము, ఆరబెట్టుకుందాము దీన్ని. ఇలా ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ అండి, బాండీలో కొంచెం ఆయిల్ తీసుకుని మనం ఒక రెండు స్పూన్లు పడుతుందండి. నాకు తెలిసి మేము ఎక్కువ తక్కువ మంట తింటాం కాబట్టి మూడు వేస్తున్నాను పచ్చిమిరపకాయలు. అవి వేగేటప్పుడే ఇవి కూడా వేసేసుకోవటం, కీర దోసకాయ ముక్కలు కూడా మొత్తం కలిపి కొంచెం మగ్గు పెట్టుకోవాలి. రెండు ఒకసారి మగ్గిపోతాయి. మధ్య మధ్యలో మూత పెట్టి ఉంచుకుని మధ్య మధ్యలో మనం కొంచెం కదిలిస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కదిలించుకోవాలండి, మాడిపోకుండా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి వీటిని. అట్లా మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలి. ఫైవ్ ఫైవ్ సిక్స్ మినిట్స్ సరిపోతుంది. అవి వేగేలోపండి మనం ఇందాక వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, నువ్వులు, జీలకర్ర ఇవి వే మనం మిక్సీ వేసి పెట్టు కొంచెం మిక్సీ వేసేసి రెడీ పెట్టుకుందాము. ఎందుకంటే కీర దోసకాయలు నలగవు ఇవి సరిగా.
అయిపోయిందండి, చూద్దాము. ఇలా ఇలా నలిగింది. దీన్ని ఇలా మనం మళ్ళీ కీర దోసకాయ వేసేటప్పటికి మిగతాది కూడా నలిగిపోద్ది అనమాట. ఇలా పక్కన పెట్టించుకుందాము. మగ్గిపో వచ్చిందండి. ఇలా మధ్యలో కలుపుకోవాలి ఒకసారి. వేగిపోతుంది. ఇంకొక ఒక్క వన్ మినిట్స్ ఇట్లా. నాకు దాదాపు సిక్స్ మినిట్స్ పట్టిందండి, వేగిపోయినాయి. ఇలా కొంచెం కలర్ మారాలండి, ఇలాగా లైట్గా ఇలా కొంచెం ఇలా కలర్ వచ్చిందంటే వేగిపోయినట్లే అనమాట. బాగా ఉడికిపోయినాయి. నాకు ఒక సిక్స్ మినిట్స్ పట్టింది కరెక్ట్గా, టైము అయిపోయింది. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం మిక్సీ వేసుకుందాం. పచ్చడి ఎలా చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని మనం తర్వాత ఆరిన తర్వాత మిక్సీ వేసుకుందాం. చింతపండు నుండి ఈ వేడి ముక్కల్లోనే కొంచెం సేపు ఇలా పెడితే ఆరిపోయేలోపు మగ్గిపోతుంది అన్నమాట చింతపండు. వేయదలుచుకున్న చింతపండు అలా పెట్టుకోవాలి వేడప్పుడే. ఇంక ఇది ఆరబెట్టుకుని తర్వాత మిక్సీ వేసుకుందాం. ఇందాక మనం మిక్సీ వేసుకున్నటువంటి పొడిలోనే ఇవి వేసేసుకోవాలండి. కీర దోసకాయ ముక్కలు బాగా ఆరిపోయినాయి. కొంచెం కొంచెంగా మిక్సీ వేసేసుకొని అన్నీ పడతాయి. అలాగే ఒక స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి. కల్లుప్పు వేస్తున్నాను, మీకు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోండి. అలాగే ఈ వెల్లుల్లిపాయలు కూడా ఇందాక జీలకర్ర అన్నీ వేసేసాం కదా మనం, మిక్సీ వేసుకుందాము. మరీ నిండా అయితే పొంగుతుందండి. కొంచెం కొంచెం తీసి మనం కొత్తిమీర వేసుకుని అప్పుడు కలిపేసుకుందాము. ఇది కొంచెం పక్కకు తీసుకుని కచ్చా పచ్చిగా వేసాం చూసారా, ఇలా ఉండాలి. మరీ ఎక్కువ నలిగిపోకుండా కచ్చా పచ్చిగా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ కూడా వేసాం కదా ఇందాక, కొత్తిమీర. అలాగే కొంచెం కరివేపాకు పచ్చిది బాగుంటుందండి. ఇలా వేస్తే కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా మనం మిక్సీ తిప్పుకోవటం.
దీంట్లో సాల్ట్ చూసుకోండి మీకు ఎంత కావాలో. మీకు ఇంకా కూడా కారం ఎక్కువ కావాలనిపిస్తే మాత్రం మీరు కారం కొంచెం ఇంకొక మిరపకాయ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇందాక తీసింది కూడా అంతా కలిపేసుకుని చక్కగా ఈవెన్గా మనం తాలింపు పెట్టేసుకుందాం. అయిపోయింది పచ్చడి. చాలా చాలా బాగుంటుందండి ఇది. మీకు అన్నిటిలోకి బాగుంటుంది, దోశల్లోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది. పచ్చడి తాలింపు పెట్టుకుందామండి. ఇందాక ఒక రెండు స్పూన్లు వేసున్నాం కదా, ఆయిల్ ఎక్కువ పట్టదు తాలింపులో, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, చిటికెడు ఇంగువ అండి, అలాగే కరివేపాకు. అయిపోయింది తాలింపు. అయిపోయిందండి తాలింపు. దీన్ని మనం దీంట్లో వేసుకుని కలిపేసుకుందాము. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. అసలు ఇది మీరు చేసుకుని చెప్పాలండి, ఎంత రుచిగా ఉందో నేను చెప్పలేను. అద్భుతంగా ఉంది ఈ పచ్చడి, చాలా చాలా బాగుందండి. అందరూ కూడా టేస్ట్ చేసి, మీరందరూ కూడా చేసుకుని టేస్ట్ చేసి కామెంట్ పెట్టండి అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో రుచికరమైనటువంటి కీర దోసకాయ పచ్చడి రెడీ.